మనకు స్వాతంత్రం వచ్చింది మనము పాకిస్తాన్ తోటికి బాధలు పడతా ఉన్నాం వాళ్ళు పోషిస్తూ ఉన్నారు ప్రధానమంత్రికి ఒకటే మేము మనవి చేస్తున్నాం అందరికీ పాకిస్తాన్ ఉగ్రవాదంతో రావడం ఉగ్రవాదు పాకిస్తాన్ కనిపిస్తుంది సంవత్సరాల బాధపడుతున్నారు మనం ఇంకా భరించలేము మనం ఇంకా ఓపిక లేదు మనకు మన సైకికులు మన ఎంతో ప్రాణాలు కోల్పోయారు ఈ కూడా మన తెలుగు తెలుగు బిడ్డ మురళీ నాయక్ గారు చనిపోయిన పెద్ద ఎత్తున సంతానం లోటు తీర్చలేము ఆయన కుటుంబానికి కూడా చెప్తున్నా మనం మాత్రం ఇప్పుడు వదిలేదే లేదు మన భారత సైనికులకు మొత్తం ధైర్యంగా మేము డాక్టర్లము ఇంజనీర్లము ప్రొఫెసర్లవు లీడర్లబు మా టిఆర్ఎస్ పార్టీ మొత్తం మీకు మద్దతు ఇస్తుంది మీరందరూ కూడా పోరాడి ఆ ఉగ్రవాదు మొత్తం కథం చేయాలని కోరుకుంటున్నా జై జవాన్